Hallelujah, praise the lord. నేను మీ Joshua Karravula from Abundant Life Fellowship. మరి మరొక దినం నీకు నాకు ఆయుష్ను పొడిగించి, మనం ఎన్ని పాపాలు చేసినా కానీ దేవుడు క్షమించి ఈరోజు మరొక నూతన ఉదయాన్ని మన జీవితంలో ప్రవేశపెట్టిన మన యేసయ్యకి మనము లెక్కలేనని కృతజ్ఞత చెల్లించే బిడ్డగా ఉండాలి. Hallelujah, thank you Lord, thank you. మరి ఈరోజు మనం చూసుకున్నట్లయితే దేవుని ప్రియ సంగమా, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నుండి నూట ఇరవయో వచనం ఈరోజు మనము ధ్యానాంశంగా ఈరోజు మనము ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. మరి దీనికంటే ముందు కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవా, యేసుక్రీస్తు ప్రభు తండ్రి, తండ్రి మేము తెలిసి తెలియక ఎన్ని పాపాలు చేసినాం ప్రభు. తండ్రి కొన్ని తెలిసి చేసినాం, కొన్ని తెలియక చేసినాం ప్రభు. అయినా కానీ తండ్రి మీ కృపలో తండ్రి మమ్మల్ని భద్రపరిచి ఈరోజు మరొక నూతన ఉదయాన్ని మా జీవితం ప్రవేశపెట్టిన దేవా మీకు వందనాలు. Thank you Lord, thank you తండ్రి. ఈరోజు తండ్రి ఇదిగో వాక్యం ద్వారా మీరు మాతో నాతో అందరితో మాట్లాడమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you Lord, thank you. మరి చూసుకున్నట్లయితే కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నుండి నూట ఇరవయవ వచనం, నీ భయము వలన నా శరీరము వణుకుచున్నది, నీ న్యాయ విధులకు నేను భయపడుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ చూసుకున్నట్లయితే వివరణలోకి వెళ్తే, నీ భయము వలన నా శరీరం వణుకుచున్నది అంటే నీ యొక్క ఏదైతే భయం ఉంటుందో, అయ్యో నా ప్రభు ఇప్పుడు ఏదైనా పాపం చేసినా, ఏదైనా మరి ఆ దేవునికి వ్యతిరేకంగా ఉన్న పని చేసినా కానీ అయ్యో నా దేవుడు మరి నాకేమైనా శిక్ష వేస్తాడనే ఒక భయం అనేది ఉంటుంది. అయితే అలాంటి భయం వలన ఈరోజు నా శరీరం వణుకుచున్నది అని ఈరోజు రచయిత అంటున్నాడండి. హల్లెలూయా. అలాగే నీ న్యాయ విధులకు నేను భయపడుచున్నాను అంటే నీ న్యాయ నిర్ణయాలంటే నాకు భయభక్తులే అని ఈరోజు రచయిత అంటున్నాడు. మరి చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ రచయిత ప్లేస్లో నీ నా పేరు పెట్టుకున్నట్లయితే ఇక్కడ నా పేరు పెట్టుకుంటున్నా ఇప్పుడు. మరి ఇక్కడ రచయిత యొక్క ఆలోచన ఈ ఈరోజు నా యొక్క ఆలోచన విధానము ఇలా ఉందండి. ఎలా ఉందనంటే, దుర్మార్గుల నాశనాన్ని తలుచుకుంటే తన సంగతి, అంటే దుర్మార్గుల యొక్క నాశనం, ఎవరైతే పాపము చేస్తారో, తెలిసి కూడా పాపాలు చేస్తారో అదే వాళ్ళు మరి చరిత్రలో ఇంత ఘోరమైన నాశనం చవి చూసిందండి. ఈరోజు అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు నీవు నేను ఉన్నట్లయితే, అలాంటి నాశనాన్ని మనం దలుచుకున్నట్లయితే, మరి ఈరోజు తన సంగతి అంటే నా యొక్క సంగతి మరి ఆ తలుచుకుంటే నాకు, అతనికి అంటే రచయిత కంటే నాకు ఎంతో వణుకు పుడుతుందండి. హల్లెలూయా. మరి అలాగే ఇక్కడ రచయిత అంటున్నాడు తెలుసా, నా తనకు భ్రష్ట స్వభావం ఉందని. అంటే ఈరోజు నీకు నాకు భ్రష్ట స్వభావం అంటే పాపపు ఆలోచన విధానము ఈరోజు ఉందని ఈరోజు అతను తెలుసుకున్నాడండి, ఉందని. అయితే దేవుని యొక్క కృప మాత్రమే ఈరోజు తనను దుర్మార్గానికి దూరంగా, అంటే ఈ యొక్క దేవుని యొక్క ఉచితమైన కృపనే ఈరోజు ఈ క్షణము నన్ను నిన్ను మనందరినీ దుర్మార్గం పాపానికి దూరంగా ఉంచగలదని ఈరోజు అతనికి అంటే మనకు ఈరోజు తెలిసి వచ్చిందండి. హల్లెలూయా. మరి ఎంత గొప్ప విషయం చూడండి. అయితే ఇక మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే దేవుని పట్ల భయం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఈరోజు దేవుని ప్రియ సంగమా, ఈరోజు నా కళ్ళు తెరవబడ్డాయి, మరి మీ కళ్ళు తెరవబడ్డాయి. ఈ రోజు నుంచి అయినా కనీసం మనము పాపాలు చేసినట్లయితే మరి దేవునికి మరి భయపడే బిడ్డలుగా ఈరోజు మనం బతకాలండి. హల్లెలూయా. మరి ఎన్నో పాపాలు చేసినామండి ఈరోజు మనం. కానీ ఈరోజు మనము ఈరోజు సజీవుల లెక్కలో ఉన్నామంటే దేవుని యొక్క ఉచితమైన కృప అని ఈరోజు నాకు తెలిసి వచ్చిందండి. మరి మీకు అందుకోసం మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఈ రోజు నుంచి మనము ఒక నూతన జీవితాన్ని మనము మరి ఆరంభించాలని ఆ దేవుని పేరిట మీకు తెలియజేస్తున్నాండి. Thank you. దేవుడు ఈరోజు నీతో నాతో ఈ వాక్యం ద్వారా కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయం నూట ఇరవై వచనం ద్వారా ఈరోజు మాట్లాడారండి. హల్లెలూయా. మరి చూడండి, నీ భయము వలన నా శరీరం వణుకుచున్నది, నీ న్యాయవిధులకు నేను భయపడుచున్నాను. హల్లెలూయా. ఈరోజు మనం కూడా మరి రచయిత వలె ఈరోజు మరి దేవుని సన్నిధిలో మొరపెడదామా, ప్రార్థన చేద్దామా? Thank you.